హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ulavacharu ఇంట్లోనే తయారు చేసుకుందామండి. మేము చిన్నప్పుడు ఎద్దలు ఉడకబెట్టేవాళ్ళు మాకు మా ఇంట్లో ఉలవలు. ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి పోల్చుకొని వెళ్ళేవాళ్ళు. రోజు ఒకరు, వారానికి ఒకసారి మాకు ఇంట్లో కూడా చేస్తుండేవాళ్ళు. చాలా బాగుంటాయండి. ఉలవలు ఒక కప్పు తీసుకొని కుక్కర్లో వేసుకొని నీళ్ళు పోసి ఒక రెండు సార్లు కడిగేసుకొని ఒకటికి నాలుగు నీళ్ళు పోసి విజిల్ పెట్టేసి కుక్కర్లో పెట్టి ఉడికించుకుందాము. ఇడిగా అయితే పుల్లల పొయ్యి మీద ఒక రెండు గంటలు ఉడకబెట్టేవాళ్ళు. రెండేసి కేజీలు అట్ట ఉడకబెట్టేవాళ్ళు. కాబట్టి కుక్కర్లో పెట్టేస్తే మనం ఎక్కువ సేపు కూడా నానబెట్టలేదు. ఒక నాలుగు విజిల్ వచ్చేస్తే మెత్తగా ఉడికిపోతాయి. ఉప్పు వేయలేదు, ఉప్పు వేయకుండా ఉడకబెడుతున్నాను. నాలుగు విజిల్ వస్తే మెత్తగా ఉడికిపోతాయండి. ఇప్పుడు ఆ విజిల్ తీసేసి ఉప్పు వేసి కళ్ళు ఉప్పు వేసేసి కలిపేస్తున్నాను. ulavacharu నాలుగైదు రకాలు పెట్టుకోవచ్చండి. నేను ఇప్పుడు ఒక రకం చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి. పొట్లు పగిలి అలా నుండే రసం అంతా వచ్చేసింది ఈ రసంలోకి. ఉలవల్లో సారమంతా ఈ రసం లేకొచ్చి కాళ్ళు నొప్పులు ఉండవంటండి ఉలవచారుకి. ఇప్పుడు ఎద్దులు అరకలు దున్నేటప్పుడు ఎద్దులకు పెట్టేవాళ్ళు, కాళ్ళు నొప్పులు లేకుండా ఉంటాయి వాటికి. ఇవన్నీ ఒక గిన్నెలో కొడేసేసుకొని వడగిన్నెలో పోసేసుకొని చిల్లుల గిన్నెలో రసం అన్నీ పెట్టుకొని ఆ గుగ్గిళ్ళు పక్కన పెట్టేసుకొని చింతపండు తీసుకొని నీళ్ళు పోసి కడిగేసి ఆ చింతపండులో కొన్ని చారు పోసి ఉలవచారు నానబెట్టేసాను. ఇది నానబెట్టి పక్కన పెట్టుకొని ఒక టమాటా ఒక ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలు కోసాను. పెద్ద పెద్ద ముక్కలే కోసుకోవాలి, చిన్నవి కోసుకోవసరం లేదు. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసుకొని ఒక రెండు స్పూన్లు, ఆవాలు ఒక అర స్పూను, జీలకర్ర ఒక అర స్పూను, ఎండుమిరపకాయలు ఒక నాలుగు, కరివేపాకు ఒక రెమ్మ. ఇవి కొంచెం వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ టమాటా ముక్కలేసి కొంచెం మగ్గనిచ్చుకోవాలి. ఎక్కువ వేగ అవసరం లేదు. కొంచెం మగ్గనిచ్చేసి ఇంకెట్ట మగ్గితే సరిపోద్ది ఒక్క నిమిషం. ఈ ulavacharu పోసి గిన్నెలో పోసేసుకొని మరిగేలేక చిక్కగా వస్తాయండి. ఆ చింతపండు పిసికేసుకొని ఆ చింతపండు రసం కూడా దీంట్లోనే పోసేసుకొని పిప్పులు రాకుండా చింతపండు పులుసు కూడా పోసేసుకొని బాగా మరగనిచ్చేయాలి. ఒక అరగంట సేపు మరిగించుకోవాలండి. ఎంత మరిగితే అంత బాగుంటాయి. పసుపు, కారం పొంగు వచ్చినట్టు అవుద్ది. పొంగు వచ్చేటప్పుడు ఇటు గెరటితో కలిపెట్టేస్తే లోనికి వెళ్ళిపోతాయి. లో ఫ్లేమ్లో ఒక అరగంట సేపు మరిగించుకోవాలి. చూసారా, ఒక అరగంట మరిగేసరికి చాలా చిక్కగా వస్తాయి, ఇంకా చిక్కగా వస్తాయండి. పైన ఇట్టా తెట్లాగా గట్టేస్తుందండి ఉడికే కొంది. మధ్య మధ్యలో కలిపేసుకుంటూ ఒక అరగంట సేపు మరిగించి ఈ పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మరుగుతుంటే ఇంకొక స్టవ్ మీద చెక్క, రెండు లవంగాలు, ధనియాలు వేసి వేయించుకోవాలి. ఎక్కువ వేయించకుండా లైట్గా ఇవి ఒక మిక్సీ జార్లో వేసుకొని ఆరనిచ్చి కొబ్బరి, మనం దేవుడి దగ్గర కొబ్బరి కొడుతుంటాం కదా, ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇట్ అయిపోద్ది. ఈ కూరలు వేసుకుంటుంటాను. కొబ్బరి, ఎల్లుల్లిపాయలు ఒక నాలుగైదు రెబ్బలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని ఉలవలు వేసుకొని ఒక రెండు స్పూన్లన్నీ ఇవి కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడి, ఈ మసాలా పొడి ఈ ఉలవచారులో వేసి కలుపుకోవాలి.